శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఆధ్యాత్మిక క్రియా ఛానల్కు స్వాగతం. నేడు ధనుర్మాసంలో 29వ రోజు. ఈ 29వ పాసురాన్ని పారాయణం చేసి దాని అర్థాన్ని తెలుసుకుందాం.
ஆண்டாள் திருவடிகளே சரணம். சித்தம் சிறுகாலே வந்துன்னை சேவித்து உன் பொத்தாமரையடியே போத்தும் பொருள் கேளாய். பித்தமே தூண்டும் குலத்தில் பிறந்து நீ குத்தவல் எங்களை கொள்ளாமல் போகாது. இத்தை பறை கொள்வான் நன்றுகான் கோவிந்தா. எத்தைக்கும் ஏலேலு பிறவிக்கும் உந்தன்னோடு ஒத்தோமேயாவோம். உனக்கே நாமால் செய்வோம். மத்தை எனும் காமங்கள் மாத்து ஏலோரெம்பாவாய்.
ఓ స్వామి శ్రీకృష్ణ, నీ పాదారవింద దాసుల మగు మేము మిక్కిలి వేకువనే లేచి నీ సన్నిధికి వచ్చి నిన్ను దర్శించి నీ సుందర తిరువడలకు మంగళశాసనము చేయుటే మాకు పరమావధి. ఎందుకనగా పశువులను మేపి మా జీవిక నడుపుకొను అజ్ఞానులమైన మేము చేసే అంతరంగ సేవను నీవు స్వీకరించకుండా ఉండరాదు. ఏలన నీవు మా గొల్లకులలో జన్మించి మా కులమును మమ్ములను ధన్యులను చేసినాడు. ఓ గోవింద పుండరీకాక్ష, మేము నీ వద్దకు పర అను ఆద్యమును పొందుటకు రాలేదు. అది ఒక నిమిత్తమే, వ్రతము నిమిత్తమే. మేము ఏడేడు జన్ముల వరకు మరియు ఈ కాలతత్వం ఉండు వరకు నీకు అనివార్య శేషభూతులమై నీతో చేరి నీ దాస్యమును చేయుచుండు వారము కామ. మా యందు ఇతరములై ఆపేక్షలేవైనా ఉన్నచో వానిని తొలగించి మమ్ము కృపజూడుము స్వామి. సదా నీ సేవలను మా కొసగమును అని వ్రతఫలమును ఆండాళ్ తల్లి వివరించింది. ఇలా 29వ పాసురాన్ని పారాయణం చేశాం కదా. 30వ పాసురాన్ని పారాయణం చేయడానికి మన ఆధ్యాత్మిక క్రియా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. స్వస్తి.